Hi hello నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు నా వీడియో వచ్చేసి తెలంగాణ స్పెషల్ boti Kura ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చుక్క నీరు లేకుండా నీచు స్మెల్ రాకుండా చాలా అద్భుతంగా ఇలా చేసేయండి. ముందుగా బోటీని వేడి నీళ్ళల్లో సాల్ట్ వేసి బాగా కడిగేసి నెక్స్ట్ మనం కుక్కర్లో వేసుకోవాలి. మనం కుక్కర్లో త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బోటీని బాగా ఉడకనివ్వాలి. ఉడకబెట్టడం కన్నా ముందు half tablespoon of oil వేసుకోవాలి. ఇంకా boti మునిగేంతలా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చాక ఇప్పుడు మూత తీసి చూడండి, మన boti అనేది ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు జల్లెడలోకి తీసుకుందాం. ఇప్పుడు boti కర్రీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని two or three tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బగారా ఆకు వేసుకోవాలి. నెక్స్ట్ సాజీరా వేసుకోవాలి. నెక్స్ట్ రెండు లవంగాలు, ఇలాచీ వేసుకోవాలి. దాల్చిన చెక్క వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రెండు ఎల్లిపాయలు వేసుకోవాలి. నెక్స్ట్ త్రీ టు ఫోర్ మిర్చీస్ నిలువుగా కట్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్ మిర్చి త్వరగా వేగాలంటే లైట్గా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. Next one tablespoon of అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి. Next half tablespoon of పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లైట్గా కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనకి boti కర్రీ నీచు స్మెల్ రాకుండా ఉండాలంటే పుదీనా వేసుకోవాలి. నెక్స్ట్ లైట్గా కొత్తిమీర వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఆయిల్లో మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు గ్రేవీ కోసం ఒక పండు టమాటోని చిన్నగా చాప్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా బాయిల్ చేసుకున్న బోటి కర్రీని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి ఆయిల్లో బాయిల్డ్ అవనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక ఇప్పుడు ఒకసారి మూత తీసి చూడండి, మనకి బోటి కర్రీ అనేది ఆయిల్లో బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. Next two to three tablespoon of mirchi powder వేసుకోవాలి. Next one tablespoon of dhaniya powder వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. లైట్గా కసూరి మేతి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసి బాయిల్డ్ అవనివ్వాలి. టెన్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూడండి బోటి కర్రీ ఎలా ఉందో. సో ఇక్కడ మనకి ఆయిల్ అనేది పైకి తేలుతుంది కాబట్టి మనకి boti fry అనేది రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే, మన Telangana special boti fry ready అయిపోయినట్టే. సో చూసారు కదా చుక్క నీరు లేకుండా boti fry ఎలా చేయాలో. సో మీకు కనుక నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Bye guys.